Welcome to Aakeru news. నూతన సంవత్సరం ప్రారంభమవడంతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఒక అడుగు ముందడుగేసిందని చెప్పొచ్చు. అయితే వాతావరణం కాలుష్యం కాకుండా ఉండేందుకు ఎలక్ట్రిక్ బస్సులను అయితే వరంగల్ డిపోకి తీసుకురావడం అయితే జరిగింది. అసలు ఎన్ని బస్సులు వచ్చాయి, వాటి ప్రత్యేకతలు ఏంటి, రేట్లు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే విషయాలను ఇక్కడ డ్రైవర్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే స్వామి, మీ పేరేం పేరు స్వామి?
నా పేరు కె ప్రవీణ్ కుమార్ అండి.
స్వామి, ఎలక్ట్రిక్ బస్సులు వచ్చాయి కదా డిపోకి, ఎన్ని బస్సులు వచ్చాయి మొత్తము, వాటి ఫెసిలిటీస్ ఏంటి?
ఇది వచ్చేసి జేబీఎం కంపెనీ బస్ అండి. ఇది వరంగల్కు ఒక 24 బస్సులు అయితే ఇప్పుడు వచ్చాయండి. యాక్చువల్గా అయితే 120 బస్సులు అలాట్ చేశారు. ఇది 84 బస్సులు జేబీఎం కంపెనీ నుంచి శ్రీ బాలాజీ వెండర్స్ వాళ్ళకు అప్పచెప్తారు అన్నట్టు. నేను శ్రీ బాలాజీ తరఫున డ్రైవర్గా సెలెక్ట్ అయినానండి.
ఓకే, మొత్తము ఈ బస్సులు ఎక్కడి నుంచి వెళ్ళి వచ్చాయి?
ఇవి వచ్చేసి హర్యానా, ఢిల్లీ దగ్గర నుంచి వచ్చాయండి. మనకు జేబీఎం అక్కడనే మ్యానుఫ్యాక్చరింగ్ హర్యానాలో తయారవుతుంది, వాళ్ళు పంపించారు ఇక్కడికి.
అంటే మరి ఇక్కడ చూసినట్టయితే స్టీరింగ్ ఉంది కానీ గేర్ మాత్రం లేదు. ఈ బస్సు electric bus ఎలా నడుస్తుంది అంటారు? ఇక్కడ బటన్ చూస్తే బటన్స్ కూడా చాలా ఉన్నాయి. అసలు వీటి ఫెసిలిటీస్ ఏంటి చెప్తారా కొంచెం?
చెప్తాను. అసలు యాక్చువల్గా ఇది ఏంటంటే నాన్ పొల్యూషన్ వెహికల్ అన్నట్టు. ఇది ఎలక్ట్రికల్ బ్యాటరీతో నడుస్తాయి అన్నట్టు. ఇవి ఇది 12 బ్యాటరీలు, హెచ్వి బ్యాటరీలు 12 ఉంటాయి, 2 ఎల్వి బ్యాటరీలు 2 ఉంటాయండి. ఇది న్యూట్రల్, ఇది డ్రైవ్ మోడ్, ఇది రివర్స్, ఇది బ్రేక్ అండి, ఇది ఎక్సిలేటర్. ఇది వచ్చేసి 4 డెస్టినేషన్ బోర్డ్స్ ఉన్నాయండి ప్యాసింజర్కు. మనం మామూలుగా అయితే ప్రైవేట్ బస్సులకు వాటి వీటికి బోర్డు ఉంటుంది, కానీ 4 దిక్కుల 4 డెస్టినేషన్ బోర్డ్స్ ఉంటాయండి, రూట్ బోర్డ్స్ అన్నట్టు. దాని మీద కనబడుతుంది ఈ రూట్ ఏ రూట్, ఏటు నగరం అయితే ఏటు నగరం, హైదరాబాద్ హైదరాబాద్, 4 బోర్డులు ఉంటాయి టైంతో సహా. ఒకవేళ ప్యాసింజర్ పడుకున్నా కానీ మామూలుగా స్టేజ్ రాగానే డ్రైవర్ అనౌన్స్మెంట్ చేస్తాడు అన్నట్టు. ఆటోమేటిక్గా ప్యాసింజర్ లేచి రావడానికి ఇది ఒక సిస్టమ్. హలో హలో, ఉప్పల్ ఎక్స్ రోడ్ వచ్చిందండి, దిగాల ప్యాసింజర్. హలో, హనంకొండ నుంచి బయలుదేరుతుంది ఇప్పుడే బస్సు. నెక్స్ట్ స్టేజ్ వచ్చేసి జనగాంలో ఆగుతుందండి. వాళ్ళు వచ్చి ముందుకు రాగలరు. అట్లా ఇట్లా అనౌన్స్ చేస్తారు అన్నట్టు. ఇది డ్రైవర్ ఒకవేళ నైట్ జర్నీ చేసినప్పుడు ప్యాసింజర్ పడుకుంటారు కదా, డ్రైవర్ అనౌన్స్ చేస్తే ప్యాసింజర్ రావడానికి ఒక 5 నిమిషాల ముందు అనౌన్స్ చేయడానికి ఇట్లాంటి స్పెషాలిటీ ఉన్నాయి. మళ్ళీ ఒకటి ఏంటంటే ఇందులో మెడికల్ కిట్ కూడా ఉంది. ఏదైనా ప్యాసింజర్కి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా మెడికల్ ఎమర్జెన్సీ మెడికల్కి వాడుకోవడానికి మెడికల్ కిట్ ఉంది. ప్లస్ ఇంకొకటి ప్రతి సీట్లో ప్యాసింజర్ దగ్గర ఎస్ఓసి ఎమర్జెన్సీ అలారం అన్నట్టు. ఇది ఒకవేళ ప్యాసింజర్కి ఏమైనా ప్రాబ్లం ఉంటే డ్రైవర్ దాకా రావని అవసరం లేదు. ఎమర్జెన్సీ అలారం ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా సైరన్ మోగి లైట్లు ఆటోమేటిక్గా ఆన్ అవుతాయి. నైట్లో కానీ ఎప్పుడు కానీ ఆటోమేటిక్గా డోర్లు ఓపెన్ అవుతాయి.
అది ఎమర్జెన్సీ ఏమైనా ఉంటే ప్రెస్ చేయడం వల్ల బస్సు ఆటోమేటిక్గా ఆగిపోతుంది. మెయిన్ రోడ్డు మీద కాదు, సైడ్కి తీసుకొని డ్రైవర్ ఆపడానికి ఈ ఆప్షన్ ఉందన్నమాట. మళ్ళీ ఒకటి ఏంటంటే దీంట్లో ఎమర్జెన్సీ 2 డోర్లు ఉన్నాయి, ఆఫ్ అవుతుంది అట. 10 సెకండ్లలో బండి ఆటోమేటిక్గా ఆగిపోయింది. ఈ వెహికల్కి ఏంటంటే ఎమర్జెన్సీ డోర్లు 2 ఇచ్చారండి. ఫైర్ సిలిండర్లు కూడా 2 ఇచ్చారు. ఒకటి వెనకాల, ఒక డ్రైవర్ దగ్గర ఉంది. మళ్ళీ అలాగే ప్రతి డ్రైవర్కు, ప్రతి ప్యాసింజర్కు ఛార్జింగ్ పాయింట్ 45 సీట్లు ఉన్నాయండి. సూపర్ లగ్జరీ 41 సీటు, 41 సీటుకు 41 ఛార్జింగ్ పాయింట్లు ఇచ్చారండి. ప్రతి ప్యాసింజర్కు ఛార్జింగ్ పాయింట్ అలా అవైలబుల్ ఉంది. ఇప్పుడు ఎలక్ట్రికల్ బస్సులు ఏంటంటే ఇంతకుముందు ఏసీ బస్సులలో వాటిలలో రాజధాని బస్సులలో ఉండేది. ఇప్పుడు ఎలక్ట్రికల్ బస్సులు ప్రతి బస్సులో ప్రతి వేరియేషన్లో ఒక ఎక్స్ప్రెస్ తప్పితే మిగతా 2 వేరియేషన్లో సూపర్ లగ్జరీ సీట్లు విత్ రెస్ట్, ఫుట్ రెస్ట్ కానీ.
అంటే ఈ డీలక్స్, లగ్జరీ, సూపర్ లగ్జరీ ఈ బస్సులకు ప్రత్యేకత ఏంటి, డిఫరెన్స్ ఏంటి అంటారు?
డిఫరెన్స్ అంటే బస్సు మాత్రం సేమే అండి. Super luxury deluxe bus same. Super లగ్జరీలో వచ్చేసి 41 సీట్లు ఉన్నాయి. ఎక్స్ప్రెస్లో వచ్చేసి 55 సీట్స్ ఉన్నాయి అన్నట్టు. ఒక సీట్లే డిఫరెంట్, మిగతా బస్సు అంతా ఓకే, అంతా ఓకే. బయట నుంచి కూడా కలర్ మారుతుంది. కాకపోతే డిలక్స్ బస్సుకు వాయిలెట్ కలర్ ఇచ్చారు, ఎక్స్ప్రెస్ బస్సుకు థిక్ వాయిలెట్ ఇచ్చారు. మామూలుగా సూపర్ లగ్జరీకి వైట్ కలర్ ఇచ్చారు అన్నట్టు. దాన్ని బట్టి గుర్తుపట్టవచ్చు.
రేట్లు ఏ విధంగా ఉన్నాయంటారు?
అది రేట్లు ఆర్టీసీ వాళ్ళు నిర్ణయించిన రేట్లే ఉంటాయని తెలిసింది మనకు కూడా.
అంటే ఈ బస్సులు, ఈ ఎలక్ట్రిక్ బస్సులు ఎక్కడెక్కడ ఏ ఏ మార్గాల్లో నడుస్తాయంటారు?
ఇవాళ అయితే ఉప్పలకే ఇచ్చారు అన్ని రూట్లు. తర్వాత భూపాలపల్లి, కరీంనగర్, ఖమ్మము, ఏటునార, మంగపేట కూడా నడుపుతారని తెలిసింది మాకు. ఇవాళ అయితే అన్ని ఉప్పలకే నడుపుతున్నారు అన్నట్టు.
అంటే ఇది బ్యాటరీతో నడుస్తుంది అంటారు కదా, అంటే ఎన్ని గంటలు బ్యాటరీ పెట్టాలి, ఇది ఫుల్ అయిన తర్వాత ఎన్ని కిలోమీటర్ల వరకు పోతుంది అంటారు?
ఇది వచ్చేసి 12 హెచ్వి బ్యాటరీలు అని చెప్పాను కదండి. అది గంట 40 నిమిషాలు పెడితే ఫుల్ ఛార్జింగ్ 100% ఛార్జింగ్ అవుతుంది. 100% ఛార్జింగ్ అయితే 360 కిలోమీటర్స్ తిరుగుతుంది బస్సు. యాక్చువల్గా 400, కానీ ఆర్టీసీ వాళ్ళు 350 లోపే ఛార్జింగ్ రీచ్ కావాలని ఛార్జింగ్ పాయింట్ల వరకు 350 లోపు ఛార్జింగ్ పాయింట్లు అరేంజ్ చేసుకున్నాం అన్నట్టు. ఇటు వరంగల్లో, అటు కరీంనగర్లో ఛార్జింగ్ పాయింట్లు ఉన్నాయి, నిజామాబాద్లో కూడా ఉన్నాయి మన జేబీఎం వాళ్ళవి. నెక్స్ట్ ఇవాళ రేపట్లో హైదరాబాద్లో కూడా ఓపెన్ అవుతున్నాయి. ఛార్జింగ్ పాయింట్లోకి రీచ్ అయ్యేంత వరకు 350 లోపు తిప్పుతారు ఈ బండ్లు ఎటైనా కూడా.
సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఎన్ని ఏర్పాటు చేయడం అయితే జరిగింది, దీని ప్రత్యేకత ఏంటి?
ఇప్పుడు దీంట్లో వచ్చేసి 4 సీసీ కెమెరాలు ఉన్నాయండి. ఒకటి డ్రైవర్ మీద ఫ్రంట్ నుంచి ప్యాసింజర్ సైడు, ఇంకొకటి బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్ లోపల, మళ్ళీ ఒకటి డ్రైవర్ మీద ముందు నుంచి ముందు ఏమైనా డ్రైవింగ్ చేస్తుంటే ఏమైనా ప్రాబ్లం అయినా కూడా 24 అవర్స్ మానిటరింగ్ చేస్తారండి. దీనికి 4 కెమెరాలు ఉన్నాయి. మామూలుగా డ్రైవర్ సీట్లో కూర్చున్న ఇమీడియట్లీ కెమెరాలు 4 కెమెరాలు ఆన్ అవుతాయండి. ఫ్రంట్ డ్రైవ్ రివర్స్ పోయినా కూడా ఒకవేళ దీనికి కండక్టర్ లేకున్నా కూడా రివర్స్ పోవడానికి 100% ఛాన్సెస్ ఉన్నది. బ్యాక్ కెమెరా రివర్స్ చేయగానే బ్యాక్ కెమెరా ఆన్ అవుతుంది. మూమెంట్ మొత్తం అన్ని 4 కెమెరాలు 24 అవర్స్ మానిటరింగ్ జరుగుతూనే ఉంటుంది అన్నట్టు.
అంటే అంటే electric bus అంటే బ్యాటరీతో శబ్దం ఎలా ఉంటుంది?
శబ్దరహిత, కాలుష్య రహిత వెహికల్ కాబట్టి దీనికి 100% ఫుల్ సెక్యూరిటీగా ఇప్పుడు ప్యాసింజర్ కానీ డ్రైవర్ కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ వెహికల్ మ్యానుఫ్యాక్చర్ చేయబడింది. అదే ఇంతకుముందుకు ఇదే హెయిర్ విత్ డ్రైవర్లు ఉన్నారండి, కాళ్ళు నొప్పి లేవడం, గేర్లు మార్చుకోవడం, సరిగా ఇబ్బందికరంగా, సరే కెమెరాలు కూడా సరిగా ఉండకపోయేది. ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్ ఏంటంటే ప్యాసింజర్కి ఫుల్ సెక్యూర్, డ్రైవర్కి full secure, vehicle full secure.
అంటే దీని బస్సు వేగం ఎంత గంటకి?
ఇది మినిమం స్పీడే అక్కడ చాలా 80 స్పీడ్ దాటితే ఇమీడియట్లీ అలారం వచ్చేస్తుంది. మాకు కంపెనీ వాళ్ళు కూడా కాల్ చేస్తారు, హెవీ స్పీడ్ పోతున్నారు అని చెప్పి కాల్ కూడా వస్తుంది.
ఎట్లా?
జీపీఎస్ ఉంది దీనిలో, జీపీఎస్ ఉంది. 24 అవర్స్ మానిటరింగ్ చేస్తారు, జేబీఎం వాళ్ళు మానిటరింగ్ చేస్తారు. High speed vehicle, high speed పోయినా కూడా మమ్మల్ని ఇమీడియట్లీ అలా అలర్ట్ చేస్తారు. డ్రైవర్ ఏమన్నా పాన్ గుట్కా తిన్నా కూడా మమ్మల్ని వాళ్ళు జేబీఎం శ్రీ బాలాజీ వాళ్ళు మమ్మల్ని ఎంబడెంబడి అలర్ట్ చేస్తారు అన్నమాట. మళ్ళీ ఒకటి ఏంటంటే డోర్లో ఎవరన్నా ప్యాసింజర్ నిలబడితే డోర్ పడదు. డోర్ పడకపోతే ఏ డోర్ పడకుండా కూడా బండి మూవ్ కాదు. ఇప్పుడు లగేజ్ డోర్ ఉంది, ప్యాసింజర్ లగేజ్ అది వేసిన తర్వాత ఆ డోర్ సడన్గా పడకపోతే కూడా బండి మూవ్ కాదు. మాకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది పలానా డోర్ ఓపెన్ ఉంది అని చెప్పి ఆ డిస్ప్లేలో తెలుస్తుంది. మళ్ళీ ఇమ్మీడియట్ డ్రైవర్ అది రెక్టిఫై చేస్తేనే బండి మూవ్ అవుతుంది. 2 ఫైర్ సిలిండర్లు ఉన్నాయండి, ఒక డ్రైవర్ దగ్గర ఉంది, ఒకటి ప్యాసింజర్ దగ్గర ఉంది. ఏదైనా ఇన్ కేస్ ఏమైనా ప్రాబ్లం అయినా కూడా 2 ఫైర్ సిలిండర్లు 2 ఇచ్చారు. ఆ సిలిండర్లు కూడా వచ్చేసి ABC fire సిలిండర్లు. మామూలుగా ఎక్కడ అంటే పెట్రోల్ బంకులలో కూడా వాడతారు అవి. అంత హై ఎక్విప్మెంట్ ఫైర్ సిలిండర్లు అన్నమాట. ఒకవేళ డోర్లు ఓపెన్ కాకుండా కూడా ఇందులో 2 చిన్న సుత్తెలు, ఒకటి పెద్ద సుత్తె ఉంది. హ్యామర్లు 2 చిన్నవి, ఒక డ్రైవర్ దగ్గర పెద్ద సుత్తె హ్యామర్ ఉంటుంది. ఒకవేళ ప్యాసింజర్కి ఏమైనా ఇబ్బంది అయినా కూడా ఇది పగలగొట్టడానికి 2 చిన్న హ్యామర్లు, ఒకటి పెద్ద హ్యామర్ ఉంది అన్నట్టు. ఇది మన మొబైల్ లాగానే ఛార్జింగ్ ఇప్పుడు 100 ఉందండి, ఇప్పుడే ఛార్జింగ్ పెట్టి పక్కకు పెట్టారు. ఇది మినిమం ఇప్పుడు ఇది 100లో ఉంది అంటే 360 కిలోమీటర్లు తిరగచ్చు. ఆర్టీసీ రూల్ ప్రకారం అయితే 400, కానీ వాళ్ళు 350కే ఛార్జింగ్ పెట్టుకోవాలని చెప్తున్నారు. కాబట్టి ఇది ఆల్రెడీ 12 హెవీ బ్యాటరీలు అని చెప్పాను కదా, 12 బ్యాటరీలకు ఇటు సైడ్ డ్రైవర్కు లెఫ్ట్ సైడ్ 5 బ్యాటరీలు ఉంటాయి, రైట్ సైడ్ 7 బ్యాటరీలు ఉంటాయి. ఇవే వీటితో ఇప్పుడు ఈ బ్యాటరీలతోనే వెహికల్ నడిచేది. 1 గంట 40 నిమిషాలు పెడితే 100% ఫుల్ అవుతాయి ఛార్జింగ్. ఇది ఛార్జింగ్ పాయింట్, ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇది ఛార్జింగ్ పోర్ట్ అన్నమాట. వెహికల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇప్పుడు అక్కడ ఛార్జర్ చూసారు కదా, వాళ్ళు AB 2 పాయింట్లు ఉంటాయి. అయితే ఇప్పుడు 2 పెట్టట్లేదు, ఒకటే పెడుతున్నారు. 2 పెడితే 1 అవర్ లోపే ఛార్జింగ్ అవుతుంది. ఒక 3 నెలల తర్వాత అప్రూవల్ తీసుకొని 2 ఛార్జింగ్ పెట్టడానికి. తర్వాత టిమ్మో డ్రైవర్ కాబట్టి మాకు కండక్టర్ లేకున్నా కూడా రివర్స్ కెమెరా, రివర్స్ చేయంగానే ఆటోమేటిక్ కెమెరా ఒక 5 ఫీట్ల వరకు డిస్టెన్స్. ఇవన్నీ సెన్సార్లు, వెనకాల ఏమన్నా ఉన్నా వెహికల్ దగ్గర పాటలో ఉన్నా కూడా డ్రైవర్కి ఇమీడియట్లీ ఇండికేషన్ అయిపోతుంది.